Hi friends, good morning. Welcome back to our V three channel. Come on, guess చేయండి ఇదేం టెంపుల్లో. మీ అందరికి తెలిసే ఉంటుంది, చాలామంది చాలాసార్లు వెళ్ళి ఉండొచ్చు. ఈ టెంపుల్ అండి శ్రీరంగం. ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయము శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీ రంగనాథస్వామి ఆలయము. ఇప్పుడు మనము ఒక ఎంట్రన్స్ దాటాం కదండి. ఆ దాటిన తర్వాత కూడా ఒక పెద్ద ఊరులాగా ఉంటుంది. ఇక్కడ చాలామంది ఉంటారనమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు గోపురాలు ఉంటాయండి లోపల. ఒక్కొక్క గోపురం దాటిన తర్వాత మనకు మెయిన్ ఆలయ టెంపుల్ గోపురము కనిపిస్తుంది. ఇది కూడా మనము ఎంట్రన్స్లో వెళ్ళిన తర్వాత పక్కలో ఉన్నటువంటి షాప్స్ అండి ఇవన్నీ. ఇక్కడ చాలామంది పూజకు సంబంధించినటువంటి వస్తువులు తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ చాలా ఫేమస్ అండి. చాలా బాగా ఫ్లవర్స్ అమ్ముతూ ఉంటారు. ఫ్రెష్ ఫ్లవర్స్ అంటే శ్రీరంగంలోనే దొరుకుతాయని నేను అనుకుంటాను. ఇప్పుడు మనం వెళ్ళేది మూడవ గోపురం అండి. ఈ గోపురం దాటిన తర్వాత ఇంకా లోపల ఇంకా రెండు గోపురాలు ఉంటాయి. ఇలా ఒక గోపురం తర్వాత ఇంకో గోపురము అలా లోపలికి వెళ్తూనే ఉండాలి. అందుకే అంటారేమో మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంలో శ్రీరంగం ఒకటి. రంగనాథస్వామి ఆలయంలో ఏడు ప్రాకారాలు, ఇరవై నాలుగు గోపురాలు కలవండి. ఆలయంలో ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉందండి వ్యూ పాయింట్ చూడడానికి. అక్కడ వ్యూ పాయింట్ మంచిగా కనబడుతుందన్నమాట. మనకు మొత్తం ఇరవై నాలుగు గోపురాలు కనబడుతూ ఉంటాయి. చాలా పెద్ద ఆలయం అండి. చూస్తూనే తెలుస్తుంది కదా ఎంత పెద్ద ఆలయమో. మేము ఈ ఆలయానికి అయితే ధనుర్మాసంలో వచ్చాము. మా డే ఫోర్ ఈ యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం అన్నమాట. ప్లాన్ ప్రకారమే చేరుకున్నాము. కానీ మేము రాత్రి పన్నెండు గంటలకి శ్రీరంగం టెంపుల్ గోపురం దగ్గర దిగామన్నమాట. మా బస్సు కొద్దిగా లేట్ కావడం వల్ల చీకట్లు దిగాము. అంటే పన్నెండు అయ్యింది. అక్కడే పోలీసు వాళ్ళు అక్కడ నించొని ఉన్నారు. మేము రూమ్ ఆల్రెడీ బుక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకున్నాము. మాకు పక్కనే గోపురం, మొదటి గోపురం పక్కనే మాకు రూమ్ అరేంజ్ చేశారు. చాలా బాగా ఉండింది రూమ్ కూడా. అక్కడైతే రెండు పెద్ద పెద్ద క్యాట్స్ ఉన్నాయండి. మా మనవడు చాలా బాగా ఆ క్యాట్స్ ఎంజాయ్ చేశాడు. తెల్లవారుజాగానే తొందరగా మేము లేచి తొందరగా రెడీ అయిపోయి దర్శనానికని బయలుదేరామన్నమాట. దర్శనంలో చూస్తే ఇంత లైన్ ఉంది, చాలా పెద్ద లైన్ అండి. ఎందుకంటే ధనుర్మాస దర్శనాలు కాబట్టి చూస్తున్నారు కదా పబ్లిక్. ఇది లోపలికి వచ్చిన తర్వాత బయట మాత్రం ఇంకా చాలా పెద్ద లైన్ ఇక్కడ వరకు ఉందన్నమాట. ఇక్కడ వరకు చేరుకున్నాము. ఇక్కడ లోపల చూడండి ఎంత మంచి అరేంజ్మెంట్స్ ఉన్నాయో. మొత్తం పూలతోటి లైటింగ్స్ తోటి మొత్తం డెకరేట్ చేసి పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. మొదటిసారిగా నాకు అనిపించింది దర్శనం చేసుకుంటే ధనుర్మాసంలోనే చేసుకోవాలని. కొద్దిగా టైం పడుతుంది దర్శనానికి లైన్లో నించోవడం వల్ల. అయినా కానీ దర్శనం మాత్రం చాలా బాగా అయ్యిందండి. చూ ఇంత మంచి ఆర్భాటంలో ఇంత మంచి ఆలయం డెకరేషన్స్ నేను మొదటిసారిగా చూశాను. ఇంతకుముందు నేను రెండు మూడు సార్లు వచ్చాను శ్రీరంగానికి. ఇది నాలుగవసారి. చాలా మంచి దర్శనం జరిగిందండి.
మొత్తం లోపల మెయిన్ గోపురం చుట్టూ మొత్తము చాలా బాగా డెకరేషన్ చేశారు. ఫ్లవర్స్ తోటి చాలా బాగా అందంగా అలంకరించారు. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి లోపల. ఇది మెయిన్ గోపురం అండి. దర్శనానికి మాకు ఐదు గంటల సమయం తీసుకుంది. మేము మాత్రం ఆలయంలో అన్ని సన్నివేశాలు, అన్ని ఆలయాలు చూసి దర్శనాలు చేసుకునేసరికి మాకు మధ్యాహ్నం మూడు అయ్యిందండి. ఈసారి మేము ఆలయంలో చాలా సమయాన్ని కేటాయించాము. మా మనవడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో, చాలా బాగా అనిపించింది ఆలయ లోపల. స్వామివారి సన్నిధి, గరుత్మంతుడి సన్నిధి మరియు అమ్మవారి సన్నిధి అన్నిటిని దర్శనం చేసుకునేసరికి మాకు రెండు అయిందండి. మార్నింగ్ టిఫిన్ చేసాం కాబట్టి సరిపోయింది. లోపల కూడా ప్రసాదాలు చాలా బాగా అక్కడ అమ్మడం జరిగింది. మేము అక్కడ వడ, కొన్ని స్వీట్స్ కొనుక్కొని తిన్నాము. ఇది కోనేరండి, లోపల ఆలయం లోపలే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. అమ్మవారి ఆలయం మాత్రము లోపలే ఉంటుంది కదా. మేము చాలా లోపల తిరిగిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత దర్శనాలు అమ్మవారి మెయిన్ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట. వచ్చేసరికి అమ్మవారి ఆలయము మూసివేయడం జరిగింది. అక్కడే ప్రాంగణంలో మేము కూర్చొని ఉన్నాము. అక్కడ ఫ్లవర్స్ అమ్ముతున్నారన్నమాట. అండ్ అక్కడ ఫొటోస్, దేవుడికి సంబంధించినటువంటి విష కొన్ని అన్ని చిత్రాలు అమ్ముతూ ఉంటే అవి చూసుకుంటూ నించున్నాను. తర్వాత నాకు ఏమర్థమైందంటే మళ్ళీ ఒకసారి అమ్మవారిని అంటే ఈ యొక్క ఆలయం తలుపులు తీస్తారట. తీసి అమ్మవారికి మంగళహారతులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ క్లోజ్ చేస్తారంట. ఆ విషయం మాకు తెలియక క్లోజ్ అయిపోయిందని అక్కడే కూర్చున్నాము. తర్వాత అందరూ వచ్చి ఆలయానికి ముందు కూర్చొని ఉంటున్నారన్నమాట. అడిగితే మాకు ఈ విషయం తెలిసింది. సరే అమ్మవారి దర్శనం కాలే కదా అని కూర్చున్నాము. ఆ భగవంతుడి ద్యా దయ వల్ల మాకు అమ్మవారి దర్శనం జరిగిందండి. చాలా బాగా దర్శనం జరిగింది మాకు. ఇక్కడ లోపల వెయ్యి స్తంభాల ప్రాంగణం కూడా ఉంటుందండి. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క ఆకారంలో ఉంటుందని అంటారు. చూస్తే కానీ మనకు అర్థం కాదు. తర్వాత లోపల మెడికల్ చెకప్ కూడా అవుతున్నాయి కాబట్టి అక్కడే మా హస్బెండ్ కొంచెం బీపీ లెవెల్ ఎలా ఉందో తెలుసుకుందామని కొంచెం చెక్ చేయించాము. నార్మల్ అని చెప్పారు. తర్వాత మళ్ళీ మా ప్రయాణం సాగించామన్నమాట. తర్వాత చాలాసేపు లోపలే ఉన్నాము. అక్కడ ఇక్కడ అంత చూసాము, కూర్చున్నాము ప్రశాంతంగా. త్రీ వరకు అలాగే ఉన్నాము లోపల. తర్వాత మేము మర్చిపోయిన విషయం ఏంటంటే రామానుజ సన్నిధి. రామానుజ సన్నిధి అది కూడా వన్ ఓ క్లాకే క్లోజ్ అని చెప్పారన్నమాట. ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి కూర్చున్నాము.
ఇంకా మేము భోజనం చేసుకుని రామానుజ సన్నిధికి వచ్చేసామన్నమాట. నాలుగో ప్రాకారం దాటిన తర్వాత ఎడమ వైపు స్ట్రేట్గా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట రామానుజ స్వామి గారి ఆలయము. ఇది చాలా విశిష్టత కలిగినటువంటి ఆలయం అండి. శ్రీరంగం వచ్చినప్పుడు ఈ యొక్క ఆలయాన్ని కంపల్సరిగా దర్శనం చేసుకోండి. ఇందులో రామానుజ స్వామి యొక్క శరీర పార్థివ శరీరము ఇక్కడ ఉంది. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఆ శరీరానికి లేపన చేసి దాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. మన రామానుజ స్వామి యొక్క విగ్రహానికి వెనుక వైపే మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క విగ్రహాన్ని కంపల్సరిగా వెళ్ళినప్పుడు దర్శనం చేసుకోండి. శ్రీరంగం వెళ్ళినప్పుడు మనము రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నట్లే ఇంకా అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి టూ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుందండి జంబుకేశ్వర లింగము. అక్కడ కూడా వెళ్ళి దర్శించుకోవడం మర్చిపోకండి. పంచభూత లింగాలలో ఒకటైనటువంటి జలలింగం అండి. ఇక్కడ నుండి నూట యాభై కిలోమీటర్ల దూరంలో చిదంబర లింగం కూడా ఉందండి. అది ఆకాశలింగము. పంచభూత ఆలయాలలో నాలుగు ఆలయాలు మనకు తమిళనాడులోనే దర్శనమిస్తాయి. ఇంకా మేము జంబుకేశ్వర లింగము దర్శనం చేసుకున్నామండి. అక్కడ నుంచి మళ్ళీ మేము ఈవినింగ్ టైంకి అక్కడ నుండి మా హోటల్ రూమ్కి బయలుదేరిపోయాము. నెక్స్ట్ ట్రిప్ మాది అరుణాచలం అండి. అగ్నిలింగము పంచభూత లింగాలలో ఒకటి. అక్కడికి మేము రేపు ఉంటాము. డే ఫోర్త్ ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఆలయాన్ని దర్శనం చేసుకొని అక్కడ ఒక నిద్ర చేసిన తర్వాతే మేము నెక్స్ట్ ఆలయానికి బయలుదేరాము. ఈ విధంగా మేము ఒక్కొక్క ఆలయాన్ని దర్శించుకుంటూ ప్రశాంతంగా దర్శనాలు అయ్యాయి. కొంచెం లేట్గా అయ్యాయి, ధనుర్మాసం కాబట్టి ఫిర్బి అయినా సరే మాకు ప్రశాంతంగానే అనిపించిందండి. ఎందుకంటే దర్శనం అవ్వడమే గొప్ప కదా. మన హైదరాబాద్ నుండి శ్రీరంగం రావాలనుకుంటే చాలా బస్సెస్ ఉన్నాయండి. ట్రైన్స్ కూడా చాలా అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా మనకు ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నా కానీ ట్రైన్ మాత్రం వన్ మంత్ ముందే బుక్ చేసుకోవడం మర్చిపోకండి. బుక్ చేసుకోకపోయినా టెన్షన్ లేదు, తత్కాల్ టికెట్స్ ఉన్నాయి కదండి, అలా కూడా మనం ట్రైన్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్నట్లయితే లేదా ఎవరికైనా సరేనండి, సమయం ఉన్నట్లయితే ట్రైన్లో ప్రయాణం చేయడము చాలా సౌకర్యంగా ఉంటుంది. ఈ విధంగా మేము ఈ ట్రిప్ని కంప్లీట్ చేసాము. డే త్రీ ఈ విధంగా కంప్లీట్ అయ్యిందనమాట. మీ అందరికీ నా యొక్క వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my videos. Survey జనా సుఖినో భవంతు.